ఆ దువ్వాడ శ్రీను అనే కుక్క వాడికి నచ్చినట్టు ఆ ఎదవ, ఆ సన్నాసి, ఆ ఎదవన్నర సన్నాసి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అరే సన్నాసి నా సన్నాసి, నువ్వు శ్రీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి కానీ ఎన్నో వందల సార్లు మీ పేటీఎం కుక్కలకి మీకు చెప్పడం జరిగింది. అయినా మీరు వినట్లేదు. మీ భాషలోనే మీకు సమాధానం చెప్తున్నాను. మీ భార్య నీ అక్రమ సంబంధాలు తెలుసుకొని పుట్టింటికి మూడు వారాలుగా వెళ్ళిపోయి నిన్న కదరా తిరిగి తిరిగి వచ్చింది. అదేవిధంగా నీ ఎదవ ఆశాలు తట్టుకోలేక బొత్స సత్యనారాయణ గారికి, బాబు వాడికి ఇవ్వకండి, వాడు ఒక ఎదవాడు, ఆ ఎదవకి ఇవ్వకుండా నేను ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకొస్తాను, నాకు ఇవ్వండి టికెట్ అని బతిమలాడుకుంది. అక్కడికి వెళ్ళి నీ చీకటి బాగోతాలు మొత్తం చెప్తే నువ్వు మళ్ళీ అక్కడ నీ టికెట్కి ఎస పెడతాదా అని చెప్పేసి ఆవిడ కాళ్ళు పట్టుకుని బతిమలాడి కదరా నువ్వు నిన్న నీ ఇంట్లో తెచ్చి పెట్టుకున్నావు. అరే సన్నాసి నారు సన్నాసి, అరే దద్దమ్మ, నువ్వు పూజకి పనికిరాని పువ్వురా, ఈ జిల్లా ప్రజలకు తెలుసురా, సెడ పుట్టావురా ఈ ఈ జిల్లాలో నువ్వు. ఎందుకురా నీకు రేపు భోగి మంటల్లో నీకు తగలెట్టాలా? ఎక్కడి నుండి అసలు ఏ ఏం మాట్లాడుతున్నావో నీకే తెలీదు. పెట్టుకో, నీ అక్రమ సంబంధాలు నువ్వు అదుపులో పెట్టుకొని ఉండు. పాపం వాళ్ళెందుకురా నువ్వు బయటకు ఈడుస్తావు? నీ ఇంట్లో ఉండాలి శాకంతే నీకు నీకు తెలియదు, కానీ నువ్వు మాత్రం నీకు నచ్చినట్టు మాట్లాడతావు. నువ్వు నువ్వు ఎప్పుడు కూడా పర్సనల్ ఎవరి జోలికి మాకు మాకు ఇలాంటి బాధ్యతగా మేము ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు మాకు బాధ్యతలు నేర్పారు. మేము ఇలా మాట్లాడడం కూడా మాకు ఇష్టం లేదు, కానీ నీలాంటి ఎదవకి ఈ భాషలో చెప్తే అర్థమవుతుందని చెప్తున్నాం. దయచేసి ఇలాంటి మాటలు ఇకపోతే కానీ ఆపకపోతే నీకు చెప్పులు వరసం కురవడంతో పాటు నీ గూస్మాండం పగిలిపోవడం ఖాయమని చెప్పేసి నీకు మేము బలంగా చెప్తాను, హెచ్చరిస్తాను. కబడ్దార్, అదుపులో పెట్టుకొని ఉండాలా. అదేవిధంగా పోలీసు వారికి మీరు ఇమీడియట్గా సుమోటోగా తీసుకొని వీళ్ళని అదుపులో పెట్టకపోతే రేపొద్దున్న శాంతి భద్రతలు ఉల్లంఘన జరిగితే ఏ పరిస్థితిలో యువతను మీరు కంట్రోల్ చేయగలరు? పోలీసు వారు ఇలాంటి వాళ్ళని అదుపులో పెట్టుకొని తక్షణమే వీళ్ళని అరెస్ట్ చేసి మీరు హెచ్చరించాలని చెప్పేసి పోలీసు యంత్రాంగానికి మేము నమస్కరిస్తున్నాం. మా ఆవేశ ఆవేశాన్ని అర్థం చేసుకోండి. మేము పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లో ఉండేవాళ్ళం మేము. మాకు కానీ ఇలాంటి ఎదవల వలన ఇలాంటివి కానీ వస్తే మేము మేమేం చేయాలి అది చేసుకుందాం చేస్తామని చెప్పేసి ఈ వీడియో ముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.